హలో అండి, ఈనాటి వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ఒక డీల్ అయితే తేవడం జరిగింది. నేను చెప్పినటువంటి నోట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే మీకు అదృష్టం వరించినట్లే. ఇది లక్షల్లో కోట్లలో విలువ చేసేటటువంటి డీల్ అయితే కాదు, కానీ వేలలో విలువ చేసేటటువంటి డీల్ అయితే నేను తేవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మనం గత వీడియోస్లో కూడా ఒక డీల్ అయితే తేవడం జరిగింది. చాలామంది వీడియో చూసిన వారికి అయితే తెలిసే ఉంటుంది. అయితే ఒక బ్రదర్ మాతో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. పలానా సీరియల్ నెంబర్ గల నోట్స్ అయితే వారు కావాలంటున్నారు, వారు పర్సనల్ పని కోసం అయితే కావాలంటున్నారు. ఎవరిదారైనా ఇటువంటి నోట్స్ అంటే నేను చెప్పాను అనమాట, సీరియల్ నెంబర్స్ కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది కదా. ఆ నోట్స్ ఉన్నట్లయితే వారితో కాంటాక్ట్ అవ్వండి. నేను ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలో అన్నదాని గురించి కూడా మనం వీడియోలో అయితే చెప్పడం జరిగింది. మరొకసారి ఆ బ్రదర్ మాతో కాంటాక్ట్ అవ్వడం జరిగిందండి. పలానా నెంబర్స్ సీరియల్ నెంబర్ గల నోట్స్ అయితే మళ్ళీ కావాలండి, మీరు హెల్ప్ చేయండి, వీడియో చేయండి అనేసి అయితే వారు అన్నారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో ప్యాక్ అనుకున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్యాక్ అనుకున్నట్లయితే దయచేసి చూడవద్దండి, ఓకేనా? ఎందుకంటే నేను నిజం మాత్రమే చెప్పాలి అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మా మీద ఎంతో నమ్మకంతో సబ్స్క్రైబ్ చేశారు. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తూ ప్రోత్సహిస్తూ ఇంత ఇప్పటి వరకు వచ్చారంటే అది కేవలం మా మీద ఉన్నటువంటి నమ్మకమే. వారి నమ్మకాన్ని అయితే నేను వమ్ము చేసుకోవాలి అనుకోవట్లేదు. కాకపోతే ఎంత నిజాన్ని నిర్భయంగా చెప్పినప్పటికీ కూడా చాలామంది ఇదంతా పేక్ బ్రో అని అనేవారు చాలామంది ఉన్నారు. ఓకే, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు చాలామంది కూడా అలా అంటుంటారు. మీరు ఎందుకు కారణంగా అలా అంటున్నారో నాకైతే తెలియదు, కానీ చాలామంది ఈ విధంగా అనేవారు కూడా ఉన్నారు. కాకపోతే వారికన్నా నన్ను అప్రిషియేట్ చేస్తున్న వారిని నేను ఎక్కువగా ఆదరిస్తూ ఉంటాను. వారు మాత్రమే మాకు కావాలి కాబట్టి వారి కోసం మాత్రమే ఇటువంటి డీల్స్ అయితే నేను తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో అంత ప్యాక్ అనుకున్న వాళ్ళైతే దయచేసి స్కిప్ చేసేయండి. చూడాలనుకుంటే చాలా వీడియోస్ అయితే ఉంటాయి, ఈ ఒక్క వీడియోసే కాదు కదా. కాబట్టి మీకు నమ్మకం ఉన్నట్లయితే వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఈ వీడియోలో అయితే ఎటువంటి నోట్స్ కావాలంటున్నారు, వాటి ధర అనేది ఏ విధంగా ఉంది అన్న దాని గురించి అయితే మనం క్లుప్తంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం అదే చెప్పడం జరిగింది కదా, మనం గత వీడియోలో ఒక బ్రదర్ అయితే మాతో కాంటాక్ట్ అవ్వడం జరిగిందని, ఆ బ్రదర్ మరొకసారి అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగిందండి. ఓకేనా? అయితే వారు 500 నోట్స్ అయితే కావాలంటున్నారండి. మొత్తం 3 నోట్స్ కావాలంటున్నారు అనమాట. అయితే అవి మనం ఏ నోట్స్ అన్న దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మొత్తం కూడా 500 నోట్స్ అంటున్నారు అయితే వారు. ఓకే, ఫస్ట్ సీరియల్ నెంబర్స్ అయితే ఒకటో నోట్ వచ్చేసి 144000. ఓకే, నెక్స్ట్ సెకండ్ నోట్ వచ్చేసి 99999 అండి. ఓకే, నెక్స్ట్ మూడో నోట్ వచ్చేసి 33333. ఈ మూడు నోట్స్ అనమాట. మొత్తం కాస్ట్ వచ్చేసి వాళ్ళు 75,000 అయితే చెప్తున్నారు. ఓకేనా? అంటే ఒక్కొక్క నోటుకి ఎంత పడుతుందంటే 25,000 అనమాట. 25,000 చొప్పున పడుతుంది. ఈ మొత్తం ఈ మూడు నోట్స్ అయితే కావాలంటున్నారండి. ఓకే, కాబట్టి ఎవరి దారైనా ఈ నోట్స్ ఉన్నట్లయితే మీరు నాతో కాంటాక్ట్ అయినా పర్లేదు, అంటే మన ఛానల్లో కామెంట్ చేసినా పర్వాలేదు, లేకపోతే నేను నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వారికి కాల్ అయితే చేయవద్దండి. ఓకే, కాల్ అయితే చేయవద్దు, కానీ వారికి వాట్సాప్లో మాత్రం మీ దగ్గర ఉన్నటువంటి నోట్స్ అంటే వీరు చెప్పినటువంటి నోట్స్ మాత్రం తీసుకుంటాం అంటున్నారు అనమాట. కాబట్టి మీ దగ్గర ఉన్నట్లయితే వారికి సెండ్ చేయండి, ఓకేనా? మీ పేరు చెప్పి, అంటే మీరు పలానా పేరు చెప్పిన తర్వాత మీరు వారితో కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్నటువంటి నోట్స్ సెండ్ చేశారనుకోండి, అదే వాళ్ళు చెప్పినటువంటి నోట్స్ సెండ్ చేశారనుకోండి, వారు మీతో కాంటాక్ట్ అయ్యి మరి వాటిని తీసుకుంటారనమాట, ఓకేనా? ఇది జెన్యూన్ అనిపిస్తేనే ప్రతి ఒక్కరు నమ్మండి ఫ్రెండ్స్. నేను ఇటువంటి డీల్స్ అయితే మరెన్నో తేడానికైతే సిద్ధంగానే ఉన్నాను. చాలామంది ఇదంతా ప్యాక్ అనుకున్నట్లయితే నేను ఏం చేయలేను. కాకపోతే నేను అనుకుంటుంది ఏంటంటే మిగతా యూట్యూబర్స్ లాగా కాకుండా నిజాన్ని నిర్భయంగా ప్రజల దృష్టికి తీసుకురావాలి. ఈ విధంగా వచ్చినటువంటి అవకాశాలు ఏవైనా వచ్చాయనుకోండి, అవి మన సబ్స్క్రైబర్స్కే చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? అదండి. ఇవైతే సంక్రాంతి ఈ నోట్స్ మొత్తం అయితే వారు ఎప్పటి వరకు అయితే కావాలంటున్నారంటే సంక్రాంతికి అనమాట. సంక్రాంతికి సంబంధించి వీళ్ళు అంటే అమ్మవారి దర్శనానికి అయితే వీరు తీసుకువెళ్తాం మనసు అంటున్నారు. వారు ఎందుకు కారణంగా వారు అలా అంటున్నారో అన్నది మీరు పక్కన పెట్టేయండి, ఓకేనా? వారి పర్సనల్ వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఓకేనా? మన భారతదేశంలో నమ్మకాల విషయంలో అయితే నెంబర్ 1 పొజిషన్లో ఉందండి, ఓకే? దేవుళ్ళ సంఖ్య కూడా మన భారతదేశంలోనే ఎక్కువ, నమ్మకాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. మూడు నమ్మకాలను నమ్మేవారు చాలామంది ఉన్నారు, దైవ జ్ఞానాన్ని నమ్మేవారు చాలామంది ఉన్నారు, శాస్త్రాన్ని నమ్మేవారు అంటే సైన్స్ నమ్మేవారు కూడా చాలామంది ఉన్నారు. ఈ విధంగా కల్పితమై ఉంది మన భారతదేశం. కాబట్టి వారు ఎందు కారణం వల్ల తీసుకుంటున్నారో అన్న దాని గురించి మనం పక్కన పెట్టేసి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి, ఓకేనా? అయితే వీరు సంక్రాంతికి అమ్మవారి దర్శనానికి అయితే కావాలంటున్నారు. కాబట్టి మనకు సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి నోట్స్ ఒకసారి చెక్ చేసుకోండి, ఉన్నట్లయితే వారితో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అయితే ఫస్ట్ అంటే నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది కదా. ఇందులో ఫస్ట్ నోట్ వచ్చేసి అంటే 144000 ఈ నోటున నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఏంటంటే 333 333 ఈ నోట్స్ అనమాట మెయిన్. అంటే సెకండ్ నోట్ వచ్చేసి 999 999 ఈ నోట్ అయితే మనం అంటే ఈ నోట్ అయితే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ ద్వారా అయితే ఉందండి, ఓకేనా? వారి పేరు వచ్చేసి ఏ మహేష్ అనమాట. అంటే వారు మన సబ్స్క్రైబరే. నేను ఈ విధంగానే వీడియో చేయడం ఒక డీల్ అయితే తేవడం జరిగింది అని చెప్పాను కదా. అయితే ఆ వీడియో చూసి వారు కాంటాక్ట్ అయ్యారంట. అయితే వారి దగ్గర ఉన్నటువంటి నోట్స్ అయితే సెండ్ చేశారు. వారు ఏ నోట్స్ కావాలన్నట్లే అంటారో వాటిని మాత్రమే తీసుకుంటారు. కాకపోతే వీరు వారి దగ్గర ఉన్నటువంటి నోట్స్ మొత్తం అయితే పెట్టడం జరిగిందంట. అయితే వారు మేము ఇటువంటి నోట్స్ అయితే తీసుకోమండి, మేమైతే బిజినెస్ కోసం అయితే చేయట్లేదు, మాకు పర్సనల్ పని కోసం మాత్రమే ఈ నోట్స్ అయితే కావాలని మేమైతే యూట్యూబర్ తమ్ముడు సహాయం తీసుకున్నాము అని వారు రిప్లై ఇవ్వడం జరిగిందంట.
ఓకే, అయితే వారు లేదు బ్రదర్, నా దగ్గర ఉన్నటువంటి నోట్స్ అయితే ఇవన్నీ కూడా నా దగ్గర అయితే ఉన్నాయి, ఎవరైనా తీసుకుంటాం అనుకున్నట్లయితే వారికి ఇవి సెండ్ చేయండి అని అయితే వారు ఆ విధంగా రిక్వెస్ట్ చేయడం జరిగిందంట. అయితే అందులో అయితే ఈ 999 999 సీరియల్ నెంబర్ గల 500 నోట్ అయితే వారు పెట్టడం జరిగిందట. అయితే ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని వారు పై వాళ్ళకి అనమాట సెండ్ చేశారేమో. మరి ఆ విధంగా మనకు అవన్నీ తెలియదు. కాకపోతే వారు ఆ నోట్ అయితే తీసుకుంటాం అంటున్నారు. మొత్తం 3 నోట్స్ అయితే తీసుకుంటాం అంటున్నారు అనమాట. అయితే అందులో ఇదొక నోట్ అనమాట. ఈ నోట్ అయితే మన సబ్స్క్రైబర్ ద్వారా అయితే ఉంది. అతని పేరు వచ్చేసి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వారు డీటెయిల్స్ కూడా చెప్తాను, అలా అయితేనే మీకు నమ్మకం అనిపిస్తుంది. ఓకేనా? అతని పేరు వచ్చేసి ఏ మహేష్ అనమాట. పాండిచేరి విలేజ్ అనమాట. నెక్స్ట్ దిండివనం డిస్టిక్ జిల్లా. ఓకేనా? ఇవన్నీ కూడా కొత్తగా అనిపిస్తుంది నాకైతే, నేను ఎప్పుడు వినలేదు. వీడియో చూస్తున్న వాళ్ళకైతే తెలియాలనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకొని ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నటువంటి నోట్స్ ఒకసారి చెక్ చేసుకొని మీ దగ్గర ఉన్నట్లయితే వారితో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒక్కసారి చెప్తున్నానండి, <clears throat> మరీ మరీ చెప్తున్నాను, నేను తెచ్చినటువంటి డీల్స్ అనేవి అక్షరాల 100% వాస్తవమేనండి. ఓకే, అంటే ఇందులో ఎటువంటి లోపాలు ఎటువంటివి ఉండవు, ఎటువంటి ఎవరికి నష్టం కలిగించే విధంగా అయితే ఉండవు. ఓకేనా? నేను చెప్పింది వాస్తవమే. మీ దగ్గర కనుక నేను చెప్పినటువంటి నోట్స్ ఉన్నట్లయితే వారు తీసుకోపోతే నాకు కామెంట్ చేయండి, బ్రదర్ మీరు చెప్పారు, మీరు నిజమే అని చెప్పారు, వారికి కూడా మేము సెండ్ చేయడం జరిగింది, వారు తీసుకోలేదు అంటే మీరు చేస్తున్నటువంటి వీడియోలు ప్యాక్ అని మీరు నాకు అంటే కామెంట్ చేయండి. ఓకేనా? నేను నిజాన్ని మాత్రమే చెప్పాలనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నానండి. ఓకేనా? మన వీడియోస్ వల్ల 10 మందికైనా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మీరు ట్రై చేయండి. మీ దగ్గర ఉన్నట్లయితే వారు తీసుకోకపోతే నాకనండి. ఓకేనా? ఓకేనండి, ఇదండి నేను తేవాలనుకున్నటువంటి డీలు. ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం, ఈ 3 నోట్స్ మొత్తం అయితే వారు తీసుకుంటామంటున్నారండి, విడివిడిగా అయితే తీసుకోరంట. అయితే వారు ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. ఇదివరలో అయితే వారికి ఒక సంఘటన అయితే జరిగిందంట. ఒక 7 నోట్స్ కావాలి అని అయితే వారు వెతకడం జరిగిందంట. వెతికేటప్పుడు అయితే ఒక 2 నోట్స్ అయితే వారికి దొరికాయంట. అయితే దొరికిన నోట్స్ అయితే మనం ముందుగా తీసేసుకుందాం, మిగతా నోట్స్ కూడా ఆటోమేటిక్గా దొరుకుతాయిలే అని అయితే వారు తీసుకున్నారంట. అయితే మిగతా నోట్స్ అయితే వారికి దొరకలేదంట. ఆ 2 నోట్స్ మాత్రం వాళ్ళ దగ్గర ఉన్నాయి, మిగతా నోట్స్ ఏం దొరకలేదు. కాబట్టి వారు ఆ విధంగా చాలా లాస్ అయితే అయ్యారంట. కాబట్టి ఇక నుండి ఎన్ని నోట్స్ అయితే కావాలంటారో అన్ని నోట్స్ మాత్రమే తీసుకుంటామని అంటున్నారు. కాబట్టి ఆల్రెడీ మనకైతే ఒక నోట్ అయితే దొరికేసింది కాబట్టి మిగతా 2 నోట్స్ దొరికినట్లయితే అయిపోతుంది. కాబట్టి ఎవరిదారైనా ఇటువంటి నోట్స్ నేను చెప్పినటువంటి నోట్స్ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఈ 3 నోట్స్ మొత్తం కలిపి అయితేనే వారు తీసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు 3 నోట్స్ కావాలన్నారు, ఒక నోటు దొరికి ఇంకో నోటు దొరకకపోతే వారికి లాసే కదా. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ డీల్ని అయితే ప్రతి ఒక్కరు వినియోగించుకోవడానికైతే చూడండి, మీ దగ్గర ఉండొచ్చేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా బయ్యర్స్ ఉన్నట్లయితే, అంటే కాయిన్స్ కొనేవారు కానీ లేకపోతే నోట్స్ కొనేవారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మాతో కాంటాక్ట్ అవ్వండి. చాలామంది దగ్గర కూడా అంటే మన సబ్స్క్రైబర్స్ ద్వారా చాలా నోట్స్ కాయిన్స్ అయితే ఉన్నాయి, వారితో కాంటాక్ట్ చేస్తాము. ఓకేనా? దీనివల్ల మన సబ్స్క్రైబర్స్కే హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఎవరైనా ఉన్నట్లయితే మాతో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం అండి, మనం ఈ విధంగానే డీల్స్ తెస్తుంటాం కదా, మన ఛానల్ వల్ల ఎవరైనా లబ్ధి పొందినట్లయితే సెల్ఫ్ వీడియో చేయాలి. ఓకే, మేము మీతో కాంటాక్ట్ అవుతుంటాం. అంటే వారు ఏ విధంగా అంటే ఎవరు లబ్ధి పొందారు అనేది మాకు తెలుస్తుందన్నమాట. మేము వారితో కూడా కాంటాక్ట్ అవుతుంటాము. ఏ విధంగా సెల్ఫ్ వీడియో చేయాలి అంటే పలానా ఛానల్ వల్ల అనమాట. అంటే మా ఛానల్ ఉంది కాబట్టి పలానా ఛానల్ వల్ల మేము ఇలాగ లబ్ధి పొందడం జరిగింది, మా దగ్గర ఉన్నటువంటి నోట్స్ లేకపోతే కాయిన్స్ ఈ విధంగా సేల్ చేసాము, మాకు ఇంత డబ్బులు అయితే వచ్చాయి అని చెప్తూ మీ పేరు అంటే పూర్తి అడ్రస్ చెప్పాలి. మీ పేరు, మీ పంచాయతీ, మీ డిస్టిక్ ఈ విధంగా చెప్తేనే వారికి నమ్మకం కలుగుతుందన్నమాట. అంటే చాలామంది ఈ వీడియోస్ అంతా ప్యాక్ బ్రో అనే వారు చాలామంది ఉంటారు కదా, వారందరికీ నోరు మూయించాలంటే ఈ విధంగా మేము సెల్ఫ్ వీడియో అయితే తీయాలని అయితే మేమైతే అనుకుంటున్నామండి. మన ఛానల్ వల్ల ఎవరైనా కనుక లబ్ధి పొందినట్లయితే ఈ విధంగా సెల్ఫ్ వీడియో అయితే చేయాలి. ఓకేనా? దీన్ని బట్టి చాలామందికి నమ్మకం కలుగుతుందన్నమాట. లేదు మిగతా ఛానల్స్లా కాకుండా వీరు అంటే మిగతా యూట్యూబ్ ఛానల్స్లా కాకుండా వీరు నిజాన్ని మాత్రం చెప్తున్నారు, నిజంగా ఈ విధంగా లబ్ధి పొందారు పలానా వ్యక్తులు అని చెప్పుకుంటారు కదా. కాబట్టి ఈ విధంగా అయితే మేము అనుకుంటున్నాము. ఎవరైనా మన ఛానల్ వల్ల అయితే లబ్ధి పొందినట్లయితే సెల్ఫ్ వీడియో అనేది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటి వరకు మన ఏ వీడియోలో కూడా లైక్ చేయండి లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి అని అయితే ఎప్పుడు కూడా చెప్పలేదు. అవునా కాదా? ఇప్పటి వరకు చెప్పనప్పటికీ కూడా చాలామంది సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అవునా కాదా? మీ సపోర్ట్ని బట్టి ఇన్ని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి యూట్యూబర్ అనుకుంటాడండి సబ్స్క్రైబ్ చేయాలి అనుకుంటాడు, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంటాడు. కానీ నేను చెప్పేది ఏంటంటే మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి యూట్యూబర్ అలాగనే చెప్తాడు. అలా అని మనం చేసేయకూడదు. సబ్స్క్రైబ్ చేస్తున్నామంటే ఆ ఛానల్ అనేది మనకు ఎంతో కొంత ఉపయోగపడాలి, లేకపోతే వీళ్ళు ఎప్పటికైనా మనకు ఉపయోగపడేటటువంటి వీడియోస్ చేస్తారనే నమ్మకం మీకైనా ఉండాలి. ఓకేనా? కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితేనే మనం సబ్స్క్రైబ్ చేయాలి, ఊరికే సబ్స్క్రైబ్ చేయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు మనల్ని ఇంతగా ఆదరిస్తున్నారు కాబట్టి మరెన్నో వీడియోస్తో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. మరెన్నో ఉపయోగపడేటటువంటి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాము. ఓకేనా? ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరించినటువంటి మీ ప్రేక్షకులందరికీ కూడా లవ్ you so much. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుద్దాం. ఈ డీల్ని అయితే ప్రతి ఒక్కరైతే ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మనకి వాళ్ళకి ఎటువంటి పర్సనల్ పని మీద కావాలనుకున్నా కానీ వారి రీజన్స్ వారికి ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి నోట్స్ వారు అడిగారు అనుకోండి, మనం సేల్ చేయాల్సిన బాధ్యత మన పట్ల ఉంది. ఓకేనా? ఎందుకంటే మనకు తెలుస్తుంది అనమాట, ఇది నిజం చేస్తున్నారా లేకపోతే ఫేకేనా అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి సీరియల్ నెంబర్ గల నోట్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. ఓకేనా friends? Okay friends, love you all, bye bye.